విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 24, ప్రత్యేకంగా 24 ఏప్రిల్ రోజున కుజుడు కుంభరాశిని వదిలేసి మీనరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. కుజుడు అగ్నితత్వ కారకుడు, మీనరాశి జలతత్వ కారకం. కాబట్టి అగ్నితత్వ గ్రహం జలతత్వ స్థానం లోపల అయితే వెళ్ళబోతుంది. అని జలతత్వ రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు. ఈ రాహుతో పాటు అదే రకంగా కుజుని సంయోగం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్ర అనుసారంగా కనుక గమనించినట్లయితే రాహు అలాగే కుజుని సంయోగం దీన్ని అంగారక యోగం అంటే అంటుంటారు. ఈ అంగారక యోగం ప్రత్యేకంగా జాతకం లోపల ఉన్నట్లయితే సంతానం విషయం లోపల ఇది కాస్త ప్రతికూలమైన దుర్యోగం అయితే ఉంది. కాబట్టి ఈ యోగం కొన్ని విషయాల లోపల మంచి పని కూడా చేస్తుంది. ఈ యోగం కొన్ని కొన్నిసార్లు చెడు పనులు కూడా చేయించుతుంటది జాతకునికి. కాబట్టి ఈ స్థితి ఏ భావాల్లో ఎలా ఉందో దాని అనుసారంగా ఫలాఫలాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ఇప్పుడు మీ జాతకంలో ఈ కుజరాహు సంయోగం ఉన్నట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. మీ జాతకంలో కుజరాహు సంయోగం కనుక లేకపోయినట్లయితే దీని ప్రభావం వేరే ఉంటది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకంలో కుజరాహు సంయోగం ఉందా అది చూసుకోండి. ఇప్పుడు కుజుడు రాహు సంయోగం ఎందుకు దుర్యోగం చెప్పారో ముందు అది తెలుసుకోండి. కుజుడు అగ్నితత్వ కారకుడు, రాహు వాయు కారకుడు. అగ్ని అలాగే వాయు ఒకటే చోటు కనుక కలిసినట్లయితే దాని విస్ఫోటం ఎక్కువ పెరుగుతుంటది, దాని బలం ఎక్కువ పెరుగుద్ది. అని రాహుతో పాటు అగ్ని కలయిక కలవడం వల్ల రాహు దగ్గర అథారిటీ ఎక్కువ పెరుగుద్ది. రాహు మాయకారకుడు, రాహు మోహకారకుడు. రాహు లేనిది ఉన్నట్టు చూపిస్తాడు, రాహు లేనిది ఉన్నట్టు కూడా చూపిస్తాడు, ఉన్నది లేనట్టు కూడా చేయిస్తాడు. ఇది రాహు దగ్గర. కానీ కుజుడు దగ్గర ఏంటంటే కుజుడు దగ్గర బలం చాలా ఎక్కువ ఉంటది.
కుజుడి దగ్గర బలం ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ దుర్యోగానికి శాస్త్రం లోపల ఎందుకు చెడు చెప్పారంటే, మన మనసులో ఎప్పుడైనా చెడు ఉద్దేశం కనుక వచ్చినట్లయితే, చెడు కావచ్చు మంచి కావచ్చు, ఆ ఉద్దేశాన్ని సాధించడానికి, పరిపూర్ణంగా చేయడానికి, అనుకున్న కోరిక నెరవేర్చుకోవడానికి ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతాడు, ఆ వ్యక్తి ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి ఇలాంటి అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, మంచి సంకల్పం ఉంటే పర్వాలేదు, చెడు సంకల్పం కోసం కనుక మీరు ఎంతవరకు కనుక వెళ్ళినట్లయితే దీని ప్రభావం మీ జీవితం పట్లనే ఎక్కువగా నెగటివ్గా ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి ఏంటంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, చెడు విషయాల గురించి ఎక్కువ ఈ యోగం కనుక ఉన్నట్లయితే కాస్త మిమ్మల్ని నెగటివ్ వైపు తీసుకెళ్తుంది. జాతకంలో కొన్ని మంచి యోగాలు కనుక ఉన్నట్లయితే ఇది మీకు పాజిటివ్ కూడా ఎనర్జీ ఇవ్వగలుగుద్ది. ఈ యోగం గోచరంలో కలగడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం నెగటివ్గా ఉండబోతుంది, మరి కొన్ని రాశుల వారికి ఈ యోగం కాస్త పాజిటివ్గా అయితే ఉండబోతుంది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. Simha Rasi. Simha Rasi వారికి కనుక చూసుకున్నట్లయితే కుజున ఈ ప్రభావం ప్రత్యేకంగా రాశి నుంచి అష్టమ స్థానంలో జరుగుతుంది. ఈ Simha Rasi వారికి ఈ గోచర ప్రభావం అంత అనుకూలంగా అయితే ఉండదు, అంత అనుకూలంగా గోచరం లోపల ఈ ప్రభావం అయితే ఉండదు. చతుర్థాధిపతి అదే రకంగా భాగ్యాధిపతి ఈ కుజుడు ప్రత్యేకంగా ఈ రాశి వారికి, Simha Rasi వారికి కాస్త మనసు లోపల కాస్త ఇబ్బందులు కలిగించే అవకాశం ఎక్కువగా రాబోయే రోజుల్లో అయితే కనబడుతుంది. మనసులో నానా రకమైన ఇబ్బందులు కలగబోతున్నాయి. మనసు లోపల రాలేని ఆలోచన కూడా రాబోయే రోజుల్లో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనసు పట్ల మీరు చాలా నియంత్రణ పెట్టుకోవాల్సి వస్తుంది. ప్రత్యేకంగా ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి, డాక్టర్ని సంప్రదించండి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే. అని చిన్న చిన్న విషయాలకు ఎక్కువ కోపగించుకోకండి. దెబ్బలు తగిలే అవకాశం రాబోయే రోజుల్లో కనబడుతుంది. ఇతరుల గొడవల లోపల మీరు కనుక మధ్యలో వెళ్ళినట్లయితే ఆ ఆరోపణ మీ పైన వచ్చే అవకాశం కూడా చాలా బలంగా అయితే కనబడుతుంది. కానీ ఎవరైతే పర్మనెంట్ విదేశాల్లో సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారో, విదేశాల లోపల ఏదైనా జాబ్ కోసం వెతుకుతున్నారో వాళ్ళకైతే ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. జాబ్ వచ్చే అవకాశం ఉంది. దాంతో పాటు కొన్ని విషయాల లోపల అనుకున్న పనిని సాధించే అవకాశం కూడా కనబడుతుంది. కుజుడు అష్టమ స్థానంలో ఉన్నవారు ప్రత్యేకంగా ఏంటంటే గ్యాస్ కావచ్చు, అంటే స్టొమక్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. బై బర్త్ మీ జాతకంలో సర్జరీ, ఆపరేషన్ లాంటి ఏదైనా యోగం కనుక ఉన్నట్లయితే ఆ యోగం సర్జరీ ఈ టైంలో అయితే కలిగే అవకాశం ఉండబోతుంది. సంతానానికి సంబంధించిన సమస్య ఏదైతుందో అది మరింత ఎక్కువ పెరిగే అవకాశం రాబోయే రోజుల్లో ఈ Simha Rasi వారికి అయితే కనబడుతుంది. కుజుని చతుర్థ దృష్టి లాభస్థానం పైన ఉండడం వల్ల విదేశాల నుంచి ధన ఆగమనం, ఆకస్మికంగా ధన లాభం, అదే రకంగా కాస్త హాస్పిటల్ లోపల ఖర్చులు పెరగడం ఇది రాబోయే రోజుల్లో మీతో పాటు స్వాభావికంగా జరగబోతుంది. స్నేహితుల కోసం చేయాల్సిన ప్రయత్నం ఏదైతుందో ఆ ప్రయత్నం లోపల కూడా వృద్ధి చెందే అవకాశం కూడా ఎక్కువగా అయితే ఉండబోతుంది ఈ Simha Rasi వారికి. కుజుని సప్తమ దృష్టి ధనస్థానం పైన అదే రకంగా రాహుతో పాటు ఉండడం వల్ల వాణి పట్ల అనియంత్రణ ఉండడం వల్ల కాస్త తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది. మీ వల్ల కుటుంబం లోపల ప్రాబ్లమ్స్ కనబడబోతున్నాయి. కాబట్టి ప్రాబ్లమ్స్ ఎంత పెద్దయినా కావచ్చు, మీ వల్ల కనుక వచ్చినట్లయితే దాన్ని సాల్వ్ చేసిన బాధ్యత కూడా మీ వైపే ఉంది. కాబట్టి వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఆస్తుల గురించి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ముందు నుంచి జరుగుతున్నట్లయితే అటుపక్క నుంచి కాస్త కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. మీకు కాస్త అన్యాయం జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. కుజును అష్టమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల ఈ యోగం అంత అనుకూలంగా అయితే కాదు. ప్రత్యేకంగా ఎక్కువ డ్రైవింగ్ అంటే లాంగ్ డ్రైవింగ్ కావచ్చు, లాంగ్ జర్నీ కావచ్చు, అలాంటి కనుక మీరు చేస్తున్నట్లయితే కాస్త మీరు వదిలేయండి. ఇప్పుడు ఇలాంటి రకమైన జర్నీలు అస్సలు చేయకండి. ఒకవేళ చేసినట్లయితే దెబ్బలు తగిలే అవకాశం చాలా ఎక్కువ ఉంది. దాంతో పాటు చెయ్యని తప్పుడికి నేరం పోసే అవకాశం కూడా రాబోయే రోజుల్లో కనబడుతుంది. కానీ మీరు చేసిన ప్రయత్నం ఏదైనా కావచ్చు, స్టార్టింగ్కి అది విఫలమైతే తప్పకుండా అయి తీరుద్ది. కాబట్టి స్టార్టింగ్ విఫలమైందని ఆ పని అస్సలు ఆపకండి, కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళండి. పని లోపల ఎలాంటి రకమైన బద్ధకం పెట్టుకోకండి, పని కంటిన్యూ చేస్తుండండి. కానీ దాని రిజల్ట్ స్టార్టింగ్కి మీకు అంత పాజిటివ్ అయితే రాదు. కాబట్టి Simha Rasi వారికి ఈ గోచర సమయకాలం అష్టమ స్థానంలో ఉన్న కుజుడు అదే రకంగా రాహు ప్రభావం అంత అనుకూలంగా అయితే ఉండదు. డిప్రెషన్, మైండ్ డిప్రెషన్, దాంపత్య జీవితం, అదే రకంగా కుటుంబ పరంగా ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ అయితే పెరిగే అవకాశం ఈ Simha Rasi వారికి కనబడుతుంది. దాంతోపాటు సెకండ్ పాయింట్, సంతాన భవిష్యత్తు వల్ల కాస్త ఇబ్బందికరమైన స్థితి అయితే ఉండబోతుంది. మరి ప్రేమ జీవితంలో కనుక గమనించినట్లయితే నార్మల్గా ఉండబోతుంది. కాస్త తొందరపాటు మాట్లాడడం వల్ల మీ ప్రేమ జీవితంలో కూడా కాస్త చిన్న చిన్న విపరీతమైన పరిస్థితులు కూడా మీకు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు తప్పకుండా మీరు చదువుకోండి. అదే రకంగా నవగ్రహ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయం 9 మాటలు తప్పకుండా చదువుకోండి. ప్రతిరోజు శివునికి అభిషేకం చేస్తే మరీ మంచిది. శ్రీమాత్రే నమః.